కాంగ్రెస్ ప్రభుత్వము వారి యొక్క ఎలక్షన్ మేనిఫెస్టోను ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వారు ఎలక్షన్ లో ప్రత్యేకంగా ప్రతి రైతుకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తాం మీరు ఇప్పుడు ఎలక్షన్ కంటే ముందు వారి ప్రచారంలో మీరు ఇప్పుడు కేసీఆర్ లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తా ఉన్నారు మీరు రెండు వెంటనే ఆ యొక్క లక్ష రూపాయలు కాదు రెండు లక్షల రూపాయలు లోన్ తీసుకోండి మేము వచ్చిన వెంటనే ప్రతి రైతుకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది తీరా ఎనిమిది నెలలు గడుస్తా ఉన్నా ఇప్పటి వరకు కూడా ఏ ఒక్క పూర్తి స్థాయిలో మొన్ననేమో లక్ష రూపాయల వరకు వేస్తామని చెప్పి పెద్ద ఎత్తున ఎక్కడికక్కడ సంబరాల పేరు మీద వాళ్ళు సంబరాలు చేసుకోవడం జరిగింది నిన్న లక్ష వరకు వేయడం వేసినామని చెప్పి ఇక్కడ కూడా దీనికి కూడా సమరణాలు జరుపుతూ ఉన్నారు మేము అడుగుతా ఉన్నా కాంగ్రెస్ నాయకులు కానీ కాంగ్రెస్ సంబంధించినటువంటి మినిస్టర్స్ కానీ ముఖ్యమంత్రి కానీ అడుగుతా ఉన్నాం భారతీయ జనతా కిసాన్ మోర్చా తరఫున అయ్యా మీరు ఇచ్చినటువంటి హామీ ఏమిటి మీరు ఎలక్షన్ మేనిఫెస్టోలో మీరు ఇచ్చినటువంటి ప్రతి రైతుకు బేషరతుగా ప్రతి రైతుకు రెండు లక్షలు మాఫీ చేస్తారని చెప్పి పూర్తి స్థాయిలో ఇప్పుడు మేము ఇంతకుముందే ఒక బ్యాంకు బ్యాంకు ముందుకు వెళ్ళడం జరితే సుమారు రెండు వందల మంది రైతులు వచ్చి మాకి రుణమాఫీ కాలేదని చెప్పి అక్కడికి వచ్చి మాఫీ అయిందా కాలేదని చెప్పి తెలుసుకోవడానికి కోసం కూడా బ్యాంకు వచ్చి బ్యాంకు దగ్గర పడిగాపులు వేసి చేసు చేసుకునే పరిస్థితి ఏర్పడుతూ ఉంది జిల్లాలో తూతూ మంత్రంగా వారిచ్చినటువంటి మాఫీ తూతూ మంత్రంగా మాఫీ అయితే తప్ప పెద్ద ఎత్తున ఏ యొక్క రైతు కూడా మాఫీ కాలేదు అట్లాగే ప్రతి రైతుకు ప్రతి రైతులకు లాభం చేయకునే విధంగా ఈ రాష్ట్రంలో కూడా ఫసల్ బీమా యోజనని అమలు చేస్తానని చెప్పి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది కానీ ఇప్పటి వరకు ఎనిమిది నెలలు గడుస్తూ ఉన్నా ఈ రాష్ట్రంలో ఫసల్ బీమా యోజనని అమలు చేయలేకపోయిన గతంలో గతంలో రబీలో పండించినటువంటి పంటకు మేము బోనస్ ఐదు వందల రూపాయలు ఇస్తానని చెప్పి చెప్పినటువంటి ముఖ్యమంత్రి ఇప్పుడు రానున్న రోజుల్లో మరొకసారి కూడా పంటలు వచ్చే పరిస్థితి రబీ సీజన్ వేస్తా ఉన్నా పంటలు వచ్చేదానికి కూడా దానిపై కూడా ఊసేత్తలేకపోతా ఉన్నారు మరికి మరి దానికి తోడు అసలు పెద్ద ఎత్తున రైతాంగానికి లాభం చేసే విధంగా ప్రతి రైతుకు ఏడు వేల ఐదు వందల రూపాయలు ఎకరాన రైతులకు రైతు భరోసా కింద రైతులకు ఇస్తానని చెప్పి చెప్పి ఇప్పుడు ఆగస్ట్ వచ్చిన ఏ ఒక్క రైతుకు కూడా రైతు భరోసా పేరు మీద ఎకరాన ఏడు వేల ఐదు వందల రూపాయలు ఏ ఒక్క రైతుకు వేయలేకపోతూ ఉన్నారు ఖాళీ కూతు మంత్రంగా లక్ష యాభై వేలు చొప్పున సుమారు పన్నెండు వేల కోట్లు పదమూడు వేల కోట్లే తప్ప రైతాంగానికి ఎలాంటి మాఫీ చేయలేకపోయారు కానీ రైతు బంధు ఎకరానికి మీరు ఇస్తారన్నటువంటి మొదటి వేస్తే రైతాంగానికి ఇప్పుడు ఎందుకంటే ఖరీఫ్ పెట్టు ఖరీఫ్లన్నీ కూడా ఖరీఫ్ సీజన్ వరి కానీ మొక్కజొన్న కానీ మిగతా పంటలన్నీ కూడా నా వేసి సుమారు రెండు నేళ్లు గడుస్తూ ఉన్నా రైతు భరోసా పేరు మీద రైతు పెట్టుబడి కోసం ఇస్తా ఉన్నటువంటి ఏడు వేల ఐదు వందలు ఇప్పటికీ కూడా రైతాంగానికి ఇవ్వలేకపోయారు మీకే మాత్రం రైతాంగం పాత్ర చిత్తశుద్ధి ఉంటే వెను వెంటనే రైతులకు ఏడు వేల ఐదు వందల రూపాయలు రైతు పేరు రైతు పెట్టుబడి సహాయం కింద వెంటనే రిలీజ్ చేయాలని చెప్పి భారతీయ జనతా కిసాన్ మోర్చా డిమాండ్ చేస్తూ ఉంది అట్లాగే భారతీయ జనతా కిసాన్ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు నిన్ననే ఎందుకోసం అంటే వారు రైతు ఈ రైతుల కోసం రైతులకు భారతీయ జనతా పార్టీ అండగా నిలబడాల కోసం చాలా మటుకు రైతులకు రాని వాళ్ళందరికీ రైతు రుణ రైతులు రైతుల కోసం వారు ప్రత్యేకంగా హెల్ప్ లైన్ ప్రారంభించడం జరిగింది భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యాలయంలో ఈ యొక్క రాష్ట్ర అధ్యక్షులు కేంద్ర మంత్రి కిషాన్ రెడ్డి గారు నిన్ననే హెల్ప్ లైన్ వారు ప్రకటించడం జరిగింది కనుక రైతులందరూ కూడా భారతీయ జనతా కిసాన్ మోర్చా తరఫున పెద్ద ఎత్తున ఇప్పుడు రా రేపటి నుంచి గ్రామ గ్రామాన రై రుణమాఫీ రైతులందరికీ కూడా భారతీయ జనతా పార్టీ వారి వెన్న వారి వెన్నంటే ఉండి రానున్న రోజుల్లో భారతీయ జనతా కిసాన్ మోర్చా తరఫున పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని చెప్పి హెచ్చరిస్తూ అట్లాగే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి రైతాంగాని కోసం హామీలు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చాలని భారతీయ జనతా కిసాన్ మోర్చా డిమాండ్ చేస్తుంది మాఫీ అయిన చాలా మటుకు రైతులు స్థాయిలో ఏఈఓలు కానీ బ్యాంకర్స్ కానీ అందుబాటులో లేక రైతులందరూ మాకు రుణమాఫీ వచ్చిందా రాలేదా తెలుసుకోవడానికి కోసం వాళ్ళు రైతు రైతులందరూ కూడా ఏఈఓ ఏఈఓ ఓ చుట్టూ తిరుగుతూ ఉన్నారు ఒక పక్క వ్యవసాయ పనులు మద్యపెట్టి మాకు రుణమాఫీ వచ్చిందో రాలేదో రాకపోతే కూడా రైతులు చాలా మనోవేదనకు గురవుతా ఉన్నారు ఆ యొక్క మనోవేదనకు గురై అనే రైతులందరూ ఇబ్బంది పడతా ఉన్నారు కనుక ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం మేల్కొని మీరు ఇచ్చినటువంటి హామీలు వేసేటట్టుగా రైతులకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ ఇవ్వాలి పెట్టుబడి సహాయానికి ఎక్కడ ఏడు వేల ఐదు వందల రూపాయలు వెంటనే రిలీజ్ చేయాలని చెప్పి భారతీయ జనతాకి కిసాన్ మోర్చా డిమాండ్ చేస్తున్నాం లేకుంటే రైతాంగం తరఫున పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తాము థ్యాంక్స్ ఫర్ వాచింగ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్